తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం అని పార్వతీపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయచంద్ర అన్నారు. పార్టీ కార్యాలయంలో ఆయన ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ బీసీల పుట్టినిల్లు తెలుగుదేశం అని, పింఛన్కు 60 ఏళ్ల వయసు నుంచి 50 ఏళ్లకు కుదించారని చెప్పారు. బీసీ చట్టాన్ని అమలు చేయడం జరుగుతుందని, బీసీలను మహోన్నతమైన స్థానంలో ఉంచబోతున్నామని చెప్పారు. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలు అంటే చిన్నచూపు అని ఆరోపించారు.
కలిసి బీసీ డిక్లరేషన్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అది నా భూతో నా భవిష్యత్తు లాగా మన రాష్ట్రంలో సగానికన్నా ఎక్కువగా ఉన్న కులాలు ఏమైనా ఉన్నాయంటే బీసీ కులాలు. బీసీ కులాలు శాసించే కులాలు, బీసీ కులాలు బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్. అయితే తెలుగుదేశం జనసేన మీనింగ్ ఏమంటామంటే అవి బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కాదు, the best communities. మా పార్టీకి బ్యాక్ బోన్ కమ్యూనిటీస్. బీసీల మీదనే మీ పునాదులు కట్టాం, బీసీలతోనే మేము జర్నీ చేసాం, బీసీలే ఈ పార్టీ నడుపుతున్నారు. తెలుగుదేశం పార్టీ బీసీలకు పుట్టినిల్లని మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అయితే నిన్న మీటింగ్ లో బీసీ డిక్లరేషన్ జరిగింది. బీసీ డిక్లరేషన్ లో ఎన్నో వరాలు, అంటే బీసీల పైన ఉన్న తెలుగుదేశం జనసేన ప్రేమని మొన్న మీ ముందు అందరూ కూడా నిరూపించుకున్నాం. 60 సంవత్సరాలు ఉన్న పెన్షన్ ని 50 సంవత్సరాలు కుదించి 4000 ప్రతి ఒక్క పెన్షన్ అర్హదారునికి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పారిశ్రామికంగా అభివృద్ధి చెందించడానికి 10,000 కోట్లు మేము తీసుకొచ్చి సబ్సిడీస్ బీసీస్కి ఇవ్వడం జరుగుతుంది. విదేశీ విద్య దానికి లిమిట్ లేకుండా ఏ బీసీ విద్యార్థి అయినా విదేశీలకు వెళ్ళాలంటే వాళ్ళకి కావాల్సిన అన్లిమిటెడ్ సపోర్ట్ బీసీలకి రేపు రాబోతున్న ఉమ్మడి గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన గవర్నమెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. బీసీ రక్షణ చట్టం తీసుకురావడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి 34% ఉన్న ఈ బీసీ రిజర్వేషన్ ని 24 చేశాడు. తిరిగి మేము 34 ఇచ్చి బీసీలకి కోల్పోయిన 16,800 రాజ్యాంగబద్ధమైన పదవుల్ని తిరిగి మళ్ళీ బీసీలకి ఇవ్వగలుగుతున్నాం.